మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ విజన్ ఉన్న నాయకుడు అనేది భారతదేశం అంతా కూడా తెలుసు. మరి ముఖ్యంగా 1999, అదేవిధంగా 2003, 2014, మళ్ళీ ఇప్పుడు 2024. మరి ఈయన పరిపాలనలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజన ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధిలో చకచక చక ముందుకు వెళ్ళిందనడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. 2014లో కానీ 1999లో కానీ చంద్రబాబు నాయుడు గారు 18 గంటల పాటు నిరాటంకంగా పనిచేసేవారు. రాత్రింబవలు నిద్రాహారాలు మానేసి జిల్లాల రివ్యూలు అయితే తెల్లవార్లు డే అంతా జిల్లా అడ్మినిస్ట్రేషన్ అఫీషియల్గా జిల్లా యంత్రాంగంతో అడ్మినిస్ట్రేషన్ చేసేవారు. నైట్ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీ, ఏ జిల్లాలు ఉంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యేలతో కానీ పార్టీ ముఖ్య నేతలతో కానీ తెల్లవార్లు 5 గంటల వరకు సమీక్షలు చేసి మళ్ళీ 6 గంటలకల్లా ఫ్రెష్ అయ్యి మళ్ళీ 7 గంటలకి మళ్ళీ ప్రజలతో నాయకులతో కలిసి మళ్ళీ ఉదయం 8 గంటలకి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయబోతుందో ఏం చేయాలనుకుంటుందో కూడా చెప్పేవారు. మరి అలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకునే పరిపాలనా దక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక టైటిల్ కూడా ఒకటి ఉంది, ఆయన నిద్రపోడు నిద్రపోనివ్వడు అని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిద్రపోరు, ప్రజల్ని ప్రజాప్రతినిధుల్ని నిద్రపోనివ్వరు. ఎందుకు? పరిపాలన, ప్రజాప్రతినిధులు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలకి ఏ అవసరం ఉంది తెలుసుకోవాలి, వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలి. విపత్కర పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడినప్పుడు తుఫాన్లు కానీ రకరకాల వరదలు వచ్చినప్పుడు అక్కడే మకాం చేసి రాత్రింబవళ్ళు యంత్రాంగాన్ని అంతా కూడా ఆ ప్రాంతాలకు పంపించి రేయింబవళ్ళు ప్రజలకి ఎక్కడ భారీ నష్టం సంభవించకుండా చర్యలు చేపట్టడంలో చంద్రబాబు నాయుడు గారికి మించిన నాయకుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటివరకు ఎవరు లేరనేది ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా మీడియాకి బాగా తెలుసు.
మరి అలాంటి సమర్థవంతమైన ప్రజాప్రతినిధిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు పరిపాలనా దక్షుడికి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన స్టార్ట్ చేశారు. ఇంకా జిల్లాల్లో పర్యటించబోతున్నారు జిల్లా యంత్రాంగాల్ని. డిడిఆర్సి మీటింగ్ని ప్రవేశపెట్టింది చంద్రబాబు గారు. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా డిడిఆర్సి పెట్టి మొక్కుబడిగా నిర్వహించిన సందర్భాలు ఉండేవి. మరి చంద్రబాబు గారి హయాంలో ప్రతి 3 నెలలకు ఒకసారి జిల్లా అభివృద్ధి సంక్షేమ సమీక్షా సమావేశాలు డిడిఆర్సి, మరొక జిల్లాకు ఒక ఇన్ఛార్జి మంత్రి నియమించేవారు. ప్రతిదీ కూడా ఇన్ఛార్జి మంత్రి కనుసనల్లో జిల్లా యంత్రాంగం కానీ అదేవిధంగా రాజకీయ పార్టీ కానీ నడిచేది. ఎప్పటికప్పుడు ఏదో ఒక కార్యక్రమం జిల్లాల్లో మంత్రులు పర్యటన చేసేవాళ్ళు. ఇన్ఛార్జి మంత్రి జిల్లాలోకి వచ్చి ఎమ్మెల్యేల సమస్యలు ఏంటి, ఏం కావాలి, అధికారులతో సమన్వయం ఎలా చేయాలి, జిల్లా యంత్రాంగం కలెక్టర్లు, ఎస్పీలు ప్రజాప్రతినిధులతో ఎలా ఉన్నారు, ప్రజలకి ఎక్కడ లోటు జరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా సమీక్షించేవారు. మరి గత 5 ఏళ్లలో ఎప్పుడు కూడా ఇవన్నీ కనిపించిన దాఖలాలు లేవనేది వాస్తవ రూపం. మరి ఇప్పుడు మళ్ళీ ప్రజలకి ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజాప్రతినిధుల మధ్య సమన్వయం కొరవడిన పరిస్థితిని మళ్ళా సమన్వయం పెంచే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థలన్నింటినీ మళ్ళీ గాడిలో పెట్టడానికి ప్రయత్నాలు చేయబోతున్నారు. ఇక నుండి రోజువారీగా జిల్లాల్లో మరి మంచి మంచి కార్యక్రమాలతో పాటు అధికారులతో కలిసి ప్రోగ్రామ్స్ కానీ రకరకాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, అభివృద్ధి సంక్షేమం వైపు అడుగులు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రణాళిక రూపొందించారు. ఈరోజు సాయంత్రం 4:41 సచివాలయంలో సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇక పరిపాలన వేగానికి అంతు లేకుండా ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా పరుగులు పెట్టేస్తారనేది ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆశతో ఎదురు చూస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.